Hi viewers, మొన్నటిగా మొన్న Punjabలో పాటియాలా దగ్గర ఒక బేకరీ నుంచి Cake తెచ్చుకున్నారు, తిన్నారు. తిన్న కాసేటికి పాపం ఆ పిల్ల చనిపోయింది, ఇంకో పిల్ల ఆసుపత్రి పాలైంది. ఏంటంటే కల్తీ. ఇప్పుడు లూధియానా, అదే Punjab, వాడు నిన్న ఫీరు పసిపాప Chocolate తినింది, రక్తపు వాంతులు. ఇంకా ఓ my God, ఇంక ఇమీడియట్గా ఆసుపత్రి తీసుకెళ్ళిపోయినారు. ఏం తినింది ఏంటి, ఇదిగో ఇవి. తీరా అది అసలు ఎక్కడ కొన్నారు ఏంటి అని చెప్పేసి అంటే పలానా చోట కొన్నారు, పలానా చోట కొన్నారు అంటే వీళ్ళు బంధువులు ఇంటికి వెళ్ళారు, వాళ్ళు గిఫ్ట్ ప్యాక్ ఇచ్చున్నారు. Then అవి ఎక్కడ కొన్నారు ఏంటి అని చెప్పి అన్నప్పుడు పలానా చోట అన్నప్పుడు ఆ కవర్ ఉందా మీ దగ్గర ఏంటి అన్నప్పుడు చూస్తే ఎక్స్పైరీ డేట్ అయిపోయింది. పాపం వీళ్ళు చూసుకోవాలి, ఎక్స్పైరీ డేట్ అయిపోయిన Chocolate వాడు అమ్ముతున్నాడు. ఎక్కడి నుంచి కొన్నారు ఏంటి చూప్ చేశారు, కేసు ఫైల్ చేశారు. వాడికి ఎవడమ్మాడు ఏంటి విచారణ జరుగుతూ ఉంది. పసిబిడ్డ ప్రాణం వచ్చేసి ఇప్పుడు కొన ప్రాంతం కొట్టుమిట్టాడుతూ ఉంది, రక్తపు వాంతులు. సో వీడి యొక్క మెయిన్ ఇంటెన్షన్ నేను చాలామంది కూడా చెప్తున్నాను, దయచేసి మీరు ఏదైనా సరే ఒక ప్యాకెట్లో ఉన్నటువంటి ఒక ఫుడ్ ఐటెం తీసుకుంటే ఖచ్చితంగా దాని మీద ఎక్స్పైరీ డేట్ అనేది ఉంటుంది. ఎక్స్పైరీ డేట్ కొంచెం అటు ఇటు దగ్గరలో ఉన్నా సరే వద్దులో నాకు ఇచ్చేసేయండి. అండ్ నా సిన్సియర్ రిక్వెస్ట్, దయచేసి మీరు బయట ఫుడ్ తినటం తగ్గించండి. పిల్లలకి ఏదైనా ఇష్టంగా అనిపిస్తే ఇంట్లో ఏదైనా చేసి పెట్టండి. నాకు తెలుసండి, చిన్నప్పుడు షాప్కి వెళ్ళి ఏదైనా కొనుక్కొని తిన్నాను అంటే గొట్టాలు అని ఉంటాయి. అప్పుడు పావలకు 5 గొట్టాలు ఇచ్చేవాడు. ఇప్పుడు పావలకు ఒకటి కూడా రావట్లా, రూపాయికి ఒక గొట్టం అయిపోయింది. సో పావల 5 గొట్టాలు తీసుకుని 5 ఏళ్ళు పెట్టుకుని కర్ర కర్ర తింటా ఉండే, ఏదో మట్టిలో ఆడుకొని మళ్ళీ అట్టాగే. నేను షాప్లో అంటే ఇంక అంతే, ఇంక ఇంట్లో ఎప్పుడు ఏదో పిండి వంటలు ఉండే అవి సరిపోయాయి. బట్ ఇప్పుడు ఇంట్లో అసలు ఎక్కడ ఉండే మొత్తం బయట కొనుక్కోవటమే కదా. సో దయచేసి పిల్లల ఫుడ్ విషయంలో ఇంటి ఫుడ్ నేర్పండి, అది తినటం అలవాటు చేయండి. అండ్ బయట ఏదైనా కొనుక్కోవాలన్నప్పుడు జాగ్రత్త, 1కి 2 సార్లు క్రాస్ చెక్ చేసుకుని ఏదైనా కొనటం, ఆ తర్వాత చెక్ చేసే తినటం అనేది వాళ్ళకి నేర్పించండి.